సత్తయ్య గారి జ్ఞాపకార్థము ఇది మొదలుపెట్టాము స్టీల్ బ్యాంక్ అనేది. స్టీల్ బ్యాంక్ మహిళలకు ఇవ్వాలని, మహిళా సంఘాలకు ఇవ్వాలని అనుకున్నాము. మీకు ఇస్తే సక్సెస్ చేస్తారని అనుకుంటున్నాము. మీ బాధ్యతగా తీసుకొని మీ కృషితో మహిళా సంఘ సభ్యులందరూ కలిసి ఇది ముందుకు తీసుకెళ్తారని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్క మహిళ కూడా దీంట్లో బాధ్యత తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇది ఎందుకు ఏంటి అని అందరూ చెప్పారు, మళ్ళీ అదే పదే పదే చెప్పి నేను మిమ్మల్ని విసిగించదలుచుకోలేదు. మనకేంటంటే ప్లాస్టిక్ రహిత చేయాలనేది మన మెయిన్ ప్రోగ్రామ్. ఇది మీరందరూ కలిసి అది తప్పకుండా సాధిస్తారని నేను అనుకుంటున్నాను. Thank you.
మరి ఏదైతే ఈ కార్యక్రమం ఉందో, కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మరి గౌరవ మంత్రి వారి గారి యొక్క ఆశయం ఏంటంటే మన మున్సిపాలిటీ అభివృద్ధితో పాటు ఆరోగ్యం కూడా కావాలి. మరి మనం ఎంత అభివృద్ధి చెందుతున్నాం మనం చూస్తున్నాం, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, మరి ఎల్లమ్మ చెరువు డెవలప్మెంట్స్ కానీ ఇవెన్నో అభివృద్ధి జరుగుతున్నది. మరి అభివృద్ధితో పాటు మన ఆరోగ్యం కూడా ముఖ్యం. మరి ఆరోగ్యంగా ఉండాలంటే ఎక్కడ చూసినా మనకు ప్లాస్టిక్, ప్లాస్టిక్, ప్లాస్టిక్. మరి ఈ ప్లాస్టిక్ వల్లనే మనం డాక్టర్ దగ్గరికి పోతే చెప్తున్నాం క్యాన్సర్, చిన్నపిల్లలకు క్యాన్సర్, మరి వివిధ రకాలైనటువంటి తెలియని రోగాలు, ఆ పేరు కూడా మనకు తెలియదు, అటువంటి రోగాలంతా కారణం ప్లాస్టిక్. మరి ప్రతి వస్తువు కూడా ప్లాస్టిక్ తోటే. ఒకప్పుడు ఏదైతే మనం ఇనుము, అల్యూమినియం ఇటువంటి ఉన్న వాటి స్థానంలో ఇప్పుడు మొత్తం ప్లాస్టికే వచ్చింది. మనం కూర్చున్న చైర్ కూడా ఇప్పుడు ప్లాస్టిక్. మరి ఈ ప్లాస్టిక్లోని కణాలు మన శరీరంలోకి వెళ్ళి ప్రతి అవయవంలో, మన శరీరంలో ఉన్నటువంటి పాటలో రక్తంలో కలిసి క్యాన్సర్ కారకం అవుతుంది. కాబట్టి ఇప్పుడు మనం పేపర్ ప్లేట్ ఉంది, సార్ అన్నట్టు పేపర్ ప్లేట్ పైన ఉన్నటువంటి కవర్ అది తయారు చేసే కంపెనీ కాడికి పోతే మనకు తెలుస్తుంది. ఆ కంపెనీ లోపల పోతుంటే ఒక స్మెల్ వస్తుంది. ఆ కవర్ సంబంధించి అది ఒక కెమికల్. ఆ పేపర్ ప్లేట్ మనం పట్టుకెళ్ళి ఫంక్షన్ హాల్లో వేడి వేడి అన్నం కర్రీ చేసుకుని కలిపి తినడం వల్ల ఏమవుతుంది, ఆ పేపర్లో ఆ కవర్లో ఉన్నటువంటి ప్లాస్టిక్ ఏదైతే మనకు కెమికల్స్ ఉంటాయో అవన్నీ మన శరీరంలో పోతాయి. అదేవిధంగా ప్లాస్టిక్ గ్లాసులో కూడా వేడి వేడి చేయడం వల్ల ఆ పేపర్ గ్లాస్ ఏదైతే తయారవుతుందో దాని లోపల ఒక కెమికల్ పూత పూస్తుంది. ఎందుకు? ఆ వేడి వేడి ఛాయ్ అనేది కారకుండా, లీకేజ్ కాకుండా ఒక కెమికల్ పూత పూస్తుంది. ఆ కెమికల్ ఏమవుతుంది, ఆ ఛాయలో మొత్తం మిక్స్ అయిపోతుంది. మరి అది మిక్స్ అయిపోయి మనం వేడి వేడి ఛాయ్ పోతుంది, దాంతోపాటు కెమికల్ కూడా పోయి క్యాన్సర్కు అతి ప్రమాదకరం. మరి అటువంటి వాటి వినియోగాన్ని తగ్గించాలనే సదుద్దేశంతో మరి ముఖ్యమంత్రి మన మంత్రి గారు మరి ఒక సదుద్దేశంతో స్టీల్ బ్యాంక్స్ ఏర్పాటు చేశారు. ప్రతి వార్డులో ఒక స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేశారు. సార్ యొక్క ఆశయం నెరవేరాలంటే దాన్ని వినియోగించుకోవాలి. అదేదో స్టీల్ బ్యాంక్ ఉంది కదా అని చెప్పేసి దాన్ని పట్టింపు లేకుండా ఉండడం కాదు. దాన్ని మీరు వాడాలి, ఇతరులు కూడా ప్రోత్సహించే విధంగా చేయాలి. మన ఇంట్లో ఏదైనా చిన్న ఫంక్షన్ చేసుకున్నా, పెళ్ళిళ్ళైనా ఏదైనా కూడా స్టీల్ బ్యాంకును వినియోగించుకోవాలి. అది మన యొక్క మరి సార్ యొక్క ఆశయానికి మనం సార్థకం చేసినామంటే దాన్ని వినియోగించడమే. కాబట్టి మరొకసారి అందరికీ దయచేసి చెప్తున్నా, స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేస్తున్నాం, మా చేస్తున్న దాన్ని మీరు కంపల్సరీ వినియోగించుకోవాలి. అందరూ దీన్ని ప్రోత్సహించాలి. ప్లాస్టిక్ రహిత సమాజాన్ని మనం చూడాలి. కాబట్టి మరొక్కసారి.
ఈ కార్యక్రమం మంత్రి గారు గత నెలల మన నియోజకవర్గంలోని అన్ని గ్రామాలలో మహిళా సంఘాలకు స్టీల్ బ్యాగ్స్ కిట్ ఇవ్వాలనే కార్యక్రమాన్ని ప్రారంభించి మన తెలంగాణ గవర్నర్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని తీసుకొని మనమంతా ఆరోగ్యంగా ఉండాలి, అనారోగ్యాలకు గురి కావద్దనే ఆలోచనతోటి వారు వ్యవసాయ వారి తండ్రి గారు మరి ఎంతో మరి సేవలు కష్టపడి మరి పైకి వచ్చి ప్రభాకర్ అన్న గారిని మరి చదివించి మరి అలా ఒక రాజకీయ నాయకునిగా తెలంగాణ కోసానికి మరి తెలంగాణ వచ్చేంత వరకు మరి పోరాడి తెలంగాణ సాధించుకున్న మన నాయకుడు వారు కూడా వచ్చే అవకాశం ఉన్నది. ఇంకా ఇతరత్ర కార్యక్రమాల్లో ఉన్నాడు కాబట్టి నిజంగా ఈ కార్యక్రమం మనం పెట్టుకున్నది ఎందుకు అని అంటే మన నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, అనారోగ్యాలతో ఉండకూడదనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని మరి మన నియోజకవర్గంలో మహిళా సంఘాలందరికీ ఈ కార్యక్రమం మరి చేపట్టారు. మరి ఎందుకంటే మనం ఇప్పుడు మన లింగమూర్తి గారు చెప్పినట్టుగా మన చిన్నప్పుడు మరి కంచు పళ్ళాలు, వెండి పళ్ళాలు, స్టీల్ పళ్ళాలు ఫంక్షన్ హాల్లో పోతే మరి ప్లాస్టిక్ ప్లేట్లలో మనం అన్నం తిన్నాం. కానీ ఇవాళ మరి మీరందరూ మనమందరం ఫంక్షన్ హాల్లో వల్ల పెళ్ళి అయితే మనం పోయినామంటే ఉడుకుడు కన్నా మనం పెట్టినంటే ఒక్కసారి మీరు ఆలోచించారు. ఎందుకంటే మీరే ఈ కార్యక్రమాన్ని రేపు విజయవంతం చేసే వాళ్ళు కాబట్టి ఒక వరకు కాగితాన్ని ముట్టిస్తే అది ఇంత వెడల్పు ఉన్నది దగ్గరకు వస్తుంది. మనం ఉడుకుడుకున్నాం మన ప్లేట్లో పెట్టుకుంటే ఆ తినే అన్నం కూడా మనకు అనారోగ్యానికి గురై క్యాన్సర్ కానీ ఇతరత్ర రోగాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మరి ఎందుకంటే ఒక కింద పేపర్ ఉంటుంది, మీద పాలిథిన్ కవర్ ఉంటుంది. మనం ఉడుకుడు అన్నం వేసినప్పుడు అది మొత్తం ఉడికి దానికి సంబంధించిన అన్ని మన లోపలికి పోతాయి. కాబట్టి మరి మంత్రి గారు ఒక పెద్ద మనసుతోటి ఆలోచన చేసి ఇట్లాంటి కార్యక్రమం మరి మన ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలనే ఆలోచనతోటి మరి వాళ్ళ ఒక 3 వార్డులకు సంబంధించి ఒక్కొక్క వార్డుకు మరి మహిళా సంఘాలకు 300 రకాల 300 ప్లేట్లు కానీ, కటోరీలు కానీ, మరి మన బకెట్లు కానీ, ఇతరత్ర మరి మన టిఫిన్ చేసే కటోరీలు కానీ అన్ని రకాల 13 రకాల వస్తువులను మరి ఒక వార్డుకు ఇవ్వడం జరుగుతుంది. మన వార్డులో ఒక ఫంక్షన్ జరిగినప్పుడు దయచేసి మీరంతా ఏమనుకోవద్దు, మనం మన ఫంక్షన్ హాల్ల గతంలో ప్లేట్లను
పొన్నం ప్రభాకరన్న తండ్రి గారైన పొన్నం సత్యన్న చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మనకు మన ఆరోగ్యాన్ని, మన ప్రాంతంలో ఉన్న వాళ్ళ మన ఆరోగ్యాన్ని కాపాడాలనే ఒక ఉద్దేశం కొద్దీ ఆ కుటుంబ సభ్యులైనటువంటి మంజులక్క మరియు అక్క వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు. అలాగే పొన్నం ప్రభాకర్ అన్న వాళ్ళ సొంత అక్కగారు కూడా వచ్చారు. వారు వారి కుటుంబ సభ్యులందరూ ఆ రోజు పశువులను, వ్యవసాయాన్ని, తోటి బంధువులను మరియు మన ఇంటి పక్క వారిని, మన ప్రాంతాన్ని, మన వాడలో ఉన్న వాళ్ళందరినీ ప్రేమించి, అభిమానించి, చిన్న చిన్న సమస్యలతోని అందరితోని సంతోషంగా ఉంటూ అందరినీ సంతోషపెడుతున్న ఆ మహనీయుని యొక్క జ్ఞాపకార్థం ఆ విధంగానే మంచి వెన్నెలాంటి మనసుతో అందరూ బాగుండాలనే ఒక సదుద్దేశం కొద్దీ.
మీరు వచ్చి ఇంత బాగా కూర్చుని ఇంత శ్రద్ధగా వింటుండ్రు, చాలా సంతోషం. ఈరోజు మనం ఇంత పెద్ద కార్యక్రమాలు హుస్నాబాద్లో ఇట్లాంటి కార్యక్రమాలు 7 పెట్టినాము. ఒక్కొక్క కాడ 3 సంఘాలతో, 3 వార్డులతో ఒక్కొక్క వార్డులో పెట్టడం జరిగింది. ఈ ప్లాస్టిక్ వాడద్దు అనేది ఒకటి అన్న ఉద్దేశం. మనం ఈ హుస్నాబాద్ నియోజకవర్గాన్ని మార్పు తెస్తే తెలంగాణ మొత్తం ప్లాస్టిక్ని నిషేధించవచ్చని దానికి ఉద్దేశంగా అన్న ఎలక్షన్ల ముందు వార్డు వార్డుగా తిరుగుతా అంటే మన మోరీలలో పెద్ద పెద్ద చెత్త కవర్లతో ఉండడం, మన ఏ హోటల్కి పోయినా ప్లాస్టిక్ గ్లాసుల టీ ఇవ్వడం, ఇదంతా బాగుంటది, ఇదంతా ఏంది అనేది ఉద్దేశంతో వాళ్ళ నాన్న పేరు మీద పొన్నం సత్తయ్య అనే పేరు మీద, మా నాన్న పేరు మీద ఇట్లాంటి ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక హుస్నాబాద్ టౌన్లోనే 20 సంఘాలు, 20 వార్డులకు ఒక్కొక్క సంఘానికి ఇవ్వడం జరుగుతుంది. అట్లా హుస్నాబాద్ నియోజకవర్గం మొత్తం ఇవ్వడం జరుగుతుంది.
ఎల్లవేళలా హుస్నాబాద్ నియోజకవర్గం గురించి ఆలోచిస్తాడు. రాత్రి పగలు కష్టపడతాడు. ప్రతి నిమిషం ఎప్పుడైనా ఫోన్ చేస్తే కూడా స్పందించే వ్యక్తి మనకు అందుబాటులో ఉంటాడు. స్టీల్ బ్యాంక్ కార్యక్రమాన్ని మన ఇంట్లో కూడా వాడుకోకూడదమ్మా. దయచేసి 4వ వార్డు, 5వ వార్డు, 16వ వార్డు మహిళా మనులు అందరికీ, అక్కలకు, మా అక్క చెల్లెలకు కోరుకుంటున్న ఒకటే విషయము, మన ఇంట్లో కూడా స్టీల్ బ్యాంక్ వాడుకోవాలి, స్టీల్ ప్లేట్లు, స్టీల్ గ్లాసు వాడుకోవాలి. మన పిల్లల భవిష్యత్తు చాలా మంచిగా ఉంటుంది. మీరు అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను అన్న.